ధనవంతులైన వారు గర్విష్ఠులు కాకుండా ఉండండి. మీకున్న కోట్ల ఆస్తి, మీకున్న లక్షల ఆస్తి అది మిమ్మల్ని రక్షించదు, మిమ్మల్ని కాపాడదు, మీకు స్వస్థత ఇవ్వదు, సంరక్షించదు అనే సత్యాన్ని మీరు ఎప్పుడైతే గ్రహిస్తారో అప్పుడు మీరు గర్విష్ఠులుగా ఉండలేరు, లేకపోతే గర్విష్ఠులుగా ఉంటారు. మనకున్న ధనము మీద మనం నమ్మకం ఉంచకూడదు. మనకు ధనము లేకపోతే మనం దిగులు పడకూడదు. మనకున్న ధనముతో మనం బ్రతకలేము, మనకు లేని ధనముతో మనం చచ్చిపోలేము. ప్రభువు మనల్ని నడిపిస్తాడు, ప్రభు మనల్ని పోషిస్తాడు, ప్రభు మనకు సహాయం చేస్తాడు. ప్రభు మీద నమ్మకం ఉంచాలి. అయితే ధనవంతులైన వారు గర్విష్ఠులు కాకుండా రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనొచ్చు. అంటే మా పిల్లలకు, మా పిల్లల పిల్లలకు, వచ్చే తరానికి ఆస్తులు కొని పెట్టుకుంటున్నారు. అది కాదండి రాబో కాలం. ఆ రాబోయే కాలం కాదు, పరలోకంలో మనం వెళ్ళబోయే కాలం గురించి ప్రభు చెప్తా ఉన్నాడు. అక్కడ మనం పునాది వేసుకోవాలి, మనకు అక్కడ స్థలం సిద్ధపరచుకోవాలి, అక్కడ మనము మన యొక్క ధనమును అక్కడ కూర్చుకోవాలి. ఆ కాలమును గురించి ప్రభు చెప్తా ఉన్నాడు.